హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to J R RISHI VLOGS. నేనైతే ఈరోజు మా బ్రూస్లీ తీసుకుని నెక్స్ట్ సూపర్ మార్కెట్ అయితే వెళ్ళాము. కువైట్లో జమియా అంటారు దీన్ని, పెద్ద జమియా అనమాట. లోనికి వెళ్ళిన తర్వాత మా బ్రూస్లీ గడు ఎంత అల్లరి చేయడో ఒకసారి చూడండి మీరు. వీడికి ప్యాంపర్స్ కోసము కొన్ని ఇంట్లోకి సామాన్ల కోసం అయితే వెళ్ళాము మేము. మా వాడు ఎంత అల్లరి చేయడో ఒకసారి మీరు చూడండి, వీడియో రికార్డ్ చేశాను. కనిపించిన వస్తువులల్లా చేతికి దొరికితే లాగేస్తున్నాడు పట్టుకుని, మొత్తం అన్ని కింద పడేస్తున్నాడు. ఇక్కడ ఆయిల్ సెక్షన్ అన్నమాట ఇది. ఇక్కడ ఇంకా ఆరుబండలో కూర్చోబెట్టాను, ఇంక ఇటు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి ఎత్తుకుంటుంటే ఊకి ఊగిపోతున్నాడు, మొత్తం అన్ని లాగేస్తున్నాడు. ఇంకా అరబనంలో కూర్చోబెట్టాను, అరబనంలో కూర్చోబెట్టి ఇంకా గెంటికి వెళ్తానండి. చూడండి, ఇంకా ఫ్రూట్స్ దగ్గరికి వచ్చాడు. ఫ్రూట్స్ ఇంకా లాగేస్తాడు, ఇంకా మొత్తం అన్ని లాగేసి అరబనంలో వేస్తాడు అనమాట. ఒకసారి చూడండి ఇక్కడ ఏం చేస్తున్నాడు. యాపిల్స్ దగ్గరికి వచ్చాడు.
ఫ్రూట్స్ అయిపోయినాయి. ఫ్రూట్స్ అన్ని చక్కగా వేసాడు. మొత్తం ఇంట్లోకి ఏం ఫ్రూట్స్ కావాలి ఇంటర్నది మొత్తం కొనేసాడు. ఇప్పుడు కాయగూరల దగ్గరకు వచ్చాడు. కాయగూరలు ఇంట్లోకి ఏమేమి కావాలన్నది చూసుకుని అన్ని కాయగూరలు తీసుకుని మొత్తం చూసుకుందాం అనమాట. మొత్తం కాయగూరలు ఏమేమి కావాలి ఇంట్లోకి అన్నది మొత్తం అన్ని వెతుకుతున్నాడు వీడు మా వాడు. మంచిగా ఉన్నాయా, కుళ్ళిపోయినాయా, లేదా పాడైపోయినాయా అనేది చూస్తున్నాడు మొత్తం. ఎందుకంటే చూడాలి మొత్తం అన్ని. ఇక్కడ అయిపోయింది. ఇక్కడ మళ్ళీ ఫ్రూట్స్ దగ్గరికి వచ్చాం. ఇలాగా ఇటు తిరిగి వెళ్తుంటే ఫ్రూట్స్ కనిపించాయి. అవి చెక్ చేస్తున్నాడు మా వాడు. చూడండి, అన్నీ చెక్ చేస్తాడు అనమాట. మొత్తం అన్నీ కావాలి మా వాడికి. ఇంకో బాక్స్ తీస్తున్నాడు. నెక్స్ట్ ఐటమ్స్ ఏంటో చూద్దాం. మా వాడు ఎక్కడికి వెళ్తాడు అన్నది. స్వీట్ కార్న్స్ కాడికి వచ్చాడు. ఒక పక్క క్యారెట్లు ఉన్నాయి. మా వాడు స్వీట్ కార్న్ తీస్తున్నాడు. మరి తీసుకుంటాడో తీసుకోడో తెలియదు కానీ నాకు స్వీట్ కార్న్స్ అయితే చెక్ చేస్తున్నాడు. బాగాలేదనుకుంటాను, వాడికి నచ్చలేదు అయ్యి. క్యారెట్లు కాడికి వచ్చాడు. క్యారెట్లు అయితే తీసుకుంటాడు, ఎందుకంటే క్యారెట్లు కావాలి మాకు, పొద్దున్న తింటాం క్యారెట్లు, అవి కావాలి, అవి తీసుకుంటున్నాడు. ఇంకా నెక్స్ట్ ఏం తీసుకుంటాడో చూద్దాం. ఇంకా అయిపోయినట్టుంది, అలసిపోయాడు. బిల్లు ఏందమ్మా డాడీ? సరే మరి నెక్స్ట్ ఊగుదాం. ఇక్కడ చూడండి వాడు ఏం చేస్తున్నాడు అన్నది. ఇప్పుడు వీడికి మా వాడికి ఫ్రెండ్ ఒకడు కనిపిస్తాడు. వీళ్ళ ఫ్రెండ్ వీళ్ళ చిన్ననాటి దోస్తు అనమాట. వాడి దగ్గరికి వెళ్తాడు, హాయ్ చెప్తాడు వాడికి. వాళ్ళిద్దరు ముచ్చట్లు పెట్టారు. వాడు కూడా మాట్లాడుతున్నాడు. బ్రూస్లీ ఎలా ఉన్నావు అంటే నేను బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు అని మాట్లాడుతున్నావు అనమాట. ఓకే మరి వాళ్ళ అమ్మగారు అయితే తీసుకుపోరు, బాయ్ చెప్పాడు మా వాడు. ఇప్పుడు మా వాడు ఇక్కడ బిల్ వేస్తున్నాడు అనమాట. ఇక్కడ కాయగూరలు తీసుకున్న కాయగూరలకి వెయిట్ వేయించుకోవాలన్నమాట. వెయిట్ వేయించి బిల్ వేస్తారనమాట. బిల్ అయితే వేయించుకున్నాం. డాడీ పద వెళ్ళిపోదాం వేరే దిక్కు అని చెప్పేసి అన్నాడు. మేమిద్దరం వెళ్ళిపోతున్నాం వేరే సెక్షన్కి. ఇప్పుడు ఏ ఇట్ల కాడికి తీసుకెళ్తాడో తెలియదు మరి. మా వాడైతే నేను మా వాడు జాగ్రత్తగా అలాగా వెళ్తున్నాం అనమాట. చూసుకుంటాను ఏమేమి కావాలన్నది ఇంకా చూస్తామన్నమాట. మా బ్రూస్లీ కాడికి ఏవో కనిపించి అంగవాడి తిప్పటి బండి వెళ్తున్నాం అలాగా. ఇక్కడ వాడు ఫ్యాన్స్ కనిపించారు. ఫ్యాన్స్కి హాయ్ చెప్పాడు. ఈ చాక్లెట్లు బిస్కెట్లు మొత్తం మొత్తం లాగుతున్నాడు ప్యాకెట్లు. అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం బాయ్ చెప్పేసి. ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ బండి ఇలా తోసుకుంటూ ఇలా బండి నడుపుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. అలా చెక్ చేస్తున్నాడు మొత్తం అన్ని ఏమేమి కావాలన్నది చూసుకుంటున్నాడు. సామాన్లు ఏం తీసుకున్నాం అన్నది, ఆ ప్యాంపర్స్ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటున్నాడు. ఉన్నాయని చెప్పేసి ఓకే అనుకున్నాడు. ఎందుకంటే ముఖ్యంగా ప్యాంపర్స్ కావాలి మా ఊరికి. ఇంకా బండి అలా వెళ్ళిపో వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతాం ఎదురుకంటాను. ఇంకా అన్ని చెక్ చేస్తున్నాడు అనమాట. ఇంకేం తీసుకోవాలి ఏంటన్నది చూసుకుంటున్నాడు. ఎందుకంటే సంసార బాధ్యతలన్నీ మా ఊరికి అప్పుడే వచ్చేసాయి.
ఆ, ఇంకా ఇంట్లోకి ఏం సామాన్లు కావాలన్నా మా బ్రూస్లీ గడే కొంటాడు. దాని గురించి చెక్ చేస్తాడు అనమాట వీడు. చూడండి, ఇంకా బట్టల ఐటమ్స్ కాడికి వెళ్ళాడు. నాకు స్వెటర్ కావాలి డాడీ అంటే తీసుకుంటున్నాడు అనమాట. చూస్తున్నాడు, ఇక ఏం సరిపోవు డాడీ, నాకు సరిపోయి ఉన్నాయని చెప్పేసి అన్నాడు. సర్లే అని చెప్పేసి ఇంకా అలా చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఎదురుకంటాను ఇలా అనమాట. ఇదంతా తిరుగుతున్నాం. ఇప్పుడు ఆడి స్వెటర్ల కాడికి వచ్చాడు. డాడీ నాకు కావాలి స్వెటర్లు అంటే నీ స్వెటర్ల కాడికి వచ్చేవండి డాడీ అని అడిగితే, డాడీ నీకు సరిపోయి లేవు డాడీ, నాకు సరిపోయి ఉన్నాయి అని చెప్పేసి అన్నాడు. సరే పద వెళ్ళిపోదాం అని చెప్పేసి అన్నాడు. ఓకే అని చెప్పేసి వచ్చామన్నమాట. బిల్లు కాడికి వచ్చాము. ఇప్పుడు బిల్లు వేయించుకుంటున్నాం. ఏంటన్నది అన్ని సామాన్లన్నీ మా ఇప్పుడు బిల్లు అయితే అంటున్నాడు. డబ్బులు అయితే ఇచ్చేసాడు. అంగండి కవర్లు అయితే పెడుతున్నారు. మనం డాడీ మనం తీసుకున్న సామాన్లు అన్ని వచ్చేసేయలేదని అడిగాడు. వచ్చేసి డాడీ మొత్తం అన్ని బిల్లు వేయించాము డాడీ అని చెప్పాను. డబ్బులు చాలా అయిపోయినాయి డాడీ అని చెప్పేసి అన్నాడు. మరి సామాన్లు తీసుకున్నాం కదా డాడీ అవుతాయని చెప్పేసి అన్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోలో కలుద్దాం. Thank you, bye bye.